రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, దేశ్ की సేవ కౌన్ కరేగా, కౌన్ కరేగా?
వర్ధిల్లాలి. హమ్ కరేగా, హమ్ కరేగా.
రైతు లేనిదే రైతు లేనిదే జై జవాన్, జై జవాన్,
రాజ్యం లేదు, రాజ్యం లేదు. జై కిసాన్, జై కిసాన్.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. దేశ్ की రక్ష కౌన్ కరేగా, కౌన్ కరేగా?
హమ్ కరేగా, హమ్ కరేగా.
జై జవాన్,
జై కిసాన్,
జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్,
జై కిసాన్, జై కిసాన్, జై కిసాన్, జై కిసాన్, జై కిసాన్.
రైతు లేనిదే రైతు లేనిదే రైతు లేనిదే జై జవాన్,
రాజ్యం లేదు, రాజ్యం లేదు, రాజ్యం లేదు. జై కిసాన్. కాంగ్రెస్ పార్టీ
కాంగ్రెస్.
కాంగ్రెస్ పార్టీ.
చేసిన రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. రైతు లేనిదే, రైతు లేనిదే. జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ. రైతు రుణమాఫీ చేసిన రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రైతు రుణమాఫీ చేసిన రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
నా పేరు Vasireddy Sitaramayya, Singareni collieries workers union A I T U C Singareni విభాగం అధ్యక్షుడిని. బొగ్గుగనుల వేలంకు వ్యతిరేకంగా భారత communist party C P I A I T U C union తీసుకున్న నిర్ణయం మేరకు మేము పది రోజులుగా సింగరేణిలో ఆందోళన కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. ఐదో తేదీ నాడు అన్ని కలెక్టర్ ఆఫీసులను కూడా ముట్టడి చేసి కలెక్టర్ల ద్వారా మెమోరాండం ఇచ్చాం. అదేవిధంగా ఆరో తేదీ నుండి నిన్న పన్నెండో తేదీ వరకు కూడా అన్ని జనరల్ మేనేజర్ల ఆఫీస్ ముందు, హెడ్ ఆఫీసుల ముందు మేము నిరాహార దీక్షలు చేశాం. మేము రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి, బొగ్గల శాఖ మంత్రి కిషన్ రెడ్డి గారికి, రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి కూడా మేము సింగరేణి కాలరీస్ నుండి మేము మెమోరాండాలు ఇచ్చాం. అయినప్పటికీ కూడా బొగ్గు గనులని వేలంపాట పెట్టి ప్రైవేటు వాళ్ళకి అమ్ముతా ఉన్నారు. ఒకనాడు సింగరేణి పంతొమ్మిది వందల నలభై ఐదు కంటే ముందు సింగరేణి ప్రైవేటు వాళ్ళ ఆధ్వర్యంలో నడుస్తూ ఉంటే ఆనాడు సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ ఏఐటీసీని స్థాపించి ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా పోరాడి నైజాం నవాబ్ ప్రభుత్వంలోనే సింగరేణిని మేము ప్రభుత్వ రంగ పరిశ్రమగా తెచ్చుకున్నాం. అటువంటి సింగరేణి గత అరవై డెబ్బై సంవత్సరాలుగా ప్రభుత్వ రంగంలో నడుస్తూ సుమారు లక్ష మందికి పైగా కార్మికులకు ఉద్యోగాలు కల్పిస్తూ పరోక్షంగా కొన్ని లక్షల మందికి తోడ్పడుతున్నటువంటి సింగరేణిని ఇవాళ కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ప్రైవేటీకరణ చేయడం కొరకు బొగ్గు గనులని వేలంపాట పెడతా ఉన్నారు. ఈ వేలంపాటలో అదానీలు, అద్వానీ, అంబానీలు లాంటి పెట్టుబడిదారులు పెట్టుబడి పెట్టి రేపు బొగ్గుని సామాన్య ప్రజలకు అందుబాటులో లేకుండా రేటు పెంచితే విద్యుత్ ఛార్జీలు పెరుగుతాయి, ఇనుము ఛార్జీలు పెరుగుతాయి, సిమెంట్ ఛార్జీలు పెరుగుతాయి, సామాన్యుడికి ఈ దేశంలో బతికే పరిస్థితి ఉండదు. కాబట్టి బొగ్గు గనులు కేవలం కార్మికులే కాదు, దేశ ప్రజలందరికీ కూడా నష్టం జరుగుద్ది. కాబట్టి ఈ ప్రైవేటీకరణ చేయొద్దని మేము ఈ యొక్క పోరాట కార్యక్రమం చేపడతా ఉన్నాం. ఇవాళ కూడా మేము శాంతియుతంగా రాజ్భవన్కి అందరం పోయి గవర్నర్ గారికి మెమోరాండం ఇచ్చి ఈ బొగ్గు బావులని వేలంపాట పెట్టొద్దు, రద్దు చేయండి, సింగరేణికి కేటాయించండి. నైజాం నవాబ్ ప్రభుత్వం ఉన్నప్పుడే మాకు రాసిచ్చారు, గోదావరి పరివాహక ప్రాంతంలో ఎక్కడ బొగ్గు వచ్చినా అది సింగరేణికే చెందాలని రాసిచ్చారు. ఆ రాసిచ్చినటువంటి చట్టాన్ని ఉల్లంఘించి ఇవాళ ప్రైవేటు వాళ్ళకి ఏదైతే అమ్ముతా ఉన్నారో దీనికి వ్యతిరేకంగా కార్మిక వర్గం చేసే పోరాటంలో ప్రజలందరూ కూడా కలిసి రావాలని మేము ఏఐటీసీగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
హయాంలో అట్లాగే ధర్మపురి శాసనసభ్యులు ప్రభుత్వ లక్ష్మణన్న గారి నాయకత్వంలో ఇక్కడ ఈ రోజు రాహుల్ గాంధీ గారికి అలాగే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం చేయడం జరుగుతుంది. రైతుల రుణమాఫీ కోసం మరి రైతే రాజు, రైతే భారతదేశానికి వెన్నుముకలా ఉంటాడు కాబట్టి మరి రైతును అప్పుల ఊబిలో పడకుండా చూసుకుంటున్నాడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఒకప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఎట్లయితే రైతుల గురించి ఆలోచించారో, మరి ఈనాడు ఈ ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత కూడా రైతుల గురించి పొద్దున రాత్రి పగలు రాత్రి తేడా లేకుండా రైతుల గురించి ఆలోచించి ఆనాడు నిజామాబాద్ లో ఇచ్చిన మాట ప్రకారం ఆయన నిలబెట్టుకున్నాడు. నేను ఆగస్టు పదిహేను లోపల రుణమాఫీ చేస్తానని చెప్పి మరి నెల ముందే రుణమాఫీ చేసి ఆయన రైతులకు రుణపడి ఉన్నాడు. కాబట్టి మరి అలాంటి రైతులు లేకపోతే మనం మూడు పూటల అన్నం తినలేం. కాబట్టి మరి రైతుల గురించి ప్రతి ఒక్కరు ఆలోచించాలి. రైతుల కోసం ఆ భగవంతుడు వర్షాలు పడేలా కూడా చూడాలని చెప్పేసి ఆ భగవంతుని ప్రార్థిస్తూ మరి ఇలాంటి ఒక ఆనాడు సోనియా గాంధీ గారు మనకి తెలంగాణ ఇవ్వడం ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి అది ముప్పుగా ఉన్నా కూడా మన కోసం ఈ రాష్ట్రాన్ని ఇచ్చి, అట్లాగే ఆనాడు సోనియమ్మ ఎట్లాగైతే మాట నిలబెట్టుకున్నారో మరి ఈనాడు ముఖ్యమంత్రి గారు కూడా మాట నిలబెట్టుకున్నారు. మరి రైతుల కోసం ప్రతి ఒక్కరు ఆలోచించి ఈ రోజు ప్రభుత్వం మొత్తం ఆలోచించి ఇప్పటికే అనేక పథకాలు మన కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తుంది. ఉచిత బస్సు కానీ, ఉచిత రెండు వందల యూనిట్ల కరెంటు కానీ ప్రతి ఒక్కటి ఇస్తుంది. కాబట్టి ఇట్లాగే ఇప్పుడు రైతుల గురించి కూడా ఆలోచించి ఇప్పుడు మూడు విడతలుగా ఈ రైతు రుణమాఫీ అనేది ఉన్నది. ఇది మొదటి విడత. ఈ రోజు మొత్తం యావత్ తెలంగాణ మొత్తం సంబరాలు చేసుకుంటున్న రోజు. ఇలాగే రైతులు సంతోషంగా ఉండాలి, వాళ్ళు సంతోషంగా ఉంటేనే భారతదేశం మొత్తం సంతోషంగా ఉంటుందని చెప్పేసి తెలియజేస్తూ మరొకసారి ఇక్కడికి విచ్చేసిన కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు.
రైతాంగానికి ఇచ్చిన మాట గౌరవ అఖిల భారత కాంగ్రెస్ పార్టీ నాయకులు రాహుల్ గాంధీ గారు వరంగల్ డిక్లరేషన్లో తెలంగాణ రైతాంగాన్ని ఏకకాలంలో రెడ్డి వడ్డీ ఏదైతే రై రైతు రుణమాఫీ చేస్తా అన్న మాటను గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు గౌరవనీయులు పెద్దలు రేవంత్ రెడ్డి గారు నిర్ణయం తీసుకున్న సందర్భం లోపట జగిత్యాల జిల్లా కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు మా ప్రియతమ నాయకులు గౌరవ శాసన మండలి సభ్యులు పెద్దలు జీవన్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యం లోపట జై యావత్ జగిత్యాల జిల్లా రైతాంగం అంతా కూడా, తెలంగాణ జిల్లా రై తెలంగాణ రాష్ట్ర రైతాంగం అంతా కూడా గౌరవ రాహుల్ గాంధీ గారికి, అదేవిధంగా గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి పాలాభిషేకం చేస్తూ పెద్ద ఎత్తున రైతుల పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
శ్రవణ్ పైకి పట్టు.
ఈరోజు కేవలం ఏడు నెలలైంది అధికారంలోకి వచ్చి. ఈ రాష్ట్రంలో పది సంవత్సరాలు అధికారంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, మాజీ మంత్రులు ఏ రోజు కూడా రైతుల పక్షాన పట్టించుకోలే. రైతులకు సంబంధించినటువంటి ఏదైతే బకాయిలు ఉన్నాయో మాఫీ విషయంలో కానీ, రైతుల వడ్ల కొనుగోలు విషయంలో కానీ, రైతులకు మద్దతు ధర విషయంలో కానీ ఏ రోజు పట్టించుకోలే. ఈరోజు బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ నాయకత్వం ఉన్నటువంటి మొన్నటి వరకు మంత్రిగా వ్యవహరించినట్టు హరీష్ రావు ఏమన్నాడు, మీరు గిట్ట రైతులకు మీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి గిట్ట రుణమాఫీ చేస్తే నేను రాజీనామా చేస్తా అన్నాడు. నేను హరీష్ రావు గారిని అడుగుతున్నా, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహ రాజ్యాంగ నిర్మాత మా దేవుడి యొక్క సాక్షిగా అడుగుతున్నా, ఏదైతే ప్రజలకు ఇచ్చినావు, పత్రికాముఖంగా ప్రకటన చేసినావు, కాగితం పట్టుకపోయి తెలంగాణ ఏదైతే స్తూపం దగ్గర పోయి నువ్వు మాట్లాడినావు కదా, ఈరోజు సాయంత్రం నాలుగు గంటల తర్వాత నువ్వు రాజీనామా పత్రం తీసుకొని తయారుండు హరీష్ రావు. నువ్వు ఆ ఫార్మేట్ లేకపోతే ఫార్మేట్ జగిత్యాల జిల్లా కాంగ్రెస్ నుంచి ఆ ఫార్మేట్ మేము మెయిల్ పంపిస్తాము, ఆ ఫార్మేట్లో ఫిలప్ చేసి గవర్నర్కి ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తాం. రెండో విషయానికి వస్తే ఈ ఏడు నెలల లోపల యావత్ తెలంగాణ ప్రజలకు చేతులు జోడించి మేము ఒకటే మనవి చేస్తున్నాం. ఏదైతే గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, పెద్దలు జీవన్ రెడ్డి గారు, ఈ జిల్లాకు సంబంధించిన పెద్దలు శ్రీధర్ బాబు గారు, పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు, జిల్లాకు సంబంధించిన రాష్ట్ర కాంగ్రెస్ జిల్లా కాంగ్రెస్ పార్టీ ఉన్నటువంటి జిల్లాలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా ఎన్నికల ముందు మేము ప్రచారంలో చాలా చెప్పినాం, ఆరు గ్యారంటీ పథకాలు అమలు చేస్తా చూస్తా అని చెప్పినాం. ఈ ఆరు గ్యారంటీ పథకాల్లో నాలుగు గ్యారంటీ పథకాలు అమలవుతున్నాయి. మహాలక్ష్మి పథకంలో భాగంగా ఫ్రీ బస్సు కానీ, అదేవిధంగా గృహజ్యోతి రెండు వందల యూనిట్ కానీ, అదేవిధంగా మా ఆరోగ్యశ్రీ పథకం కానీ.
విద్యుత్ కార్యక్రమాన్ని అమలు చేయ తలపెట్టింది కాంగ్రెస్ పార్టీ అని చెప్పంటారు. దానికి అనుగుణంగా ఏదైతుందో వీళ్ళ పెట్టుబడుల రూపకల్పనతో పాటుగా రుణవిముక్తం చేయడంతో పాటుగా పండించే పంటకు గిట్టుబాటు ధర కల్పన అనేది ప్రధానమని చెప్పంటున్నాం. అదే కేంద్ర ప్రభుత్వం ఎన్డీఏ ఇవాళ భారతీయ జనతా పార్టీ ఏదైతుందో ఇలా రైతాంగాన్ని కల్పించే మద్దతు ధరకు ఏదైతుందో ఏ విధమైనటువంటి ఒక అష్యూరెన్స్ ఇవ్వని పరిస్థితుల్లో తెలంగాణ రాష్ట్రంలో రైతాంగాన్ని కల్పించేటువంటి ఒక మద్దతు ధరకు ఇవాళ అష్యూరెన్స్ కల్పించే చేయడంతో పాటుగా ఇవాళ వరిధాన్యం పండించే రైతులు ప్రోత్సహింప చేయాలనే ఒక భావనతోని ఇటు రైతాంగంతో పాటుగా అటు వినియోగదారులకు కూడా ఏదైతుందో వారికి ఇవాళ పౌర సరఫరా శాఖచే పంపిణీ చేయబడే ఒక బియ్యం ఏదైతుందో నాణ్యతతో కూడుకున్న బియ్యం పంపిణీ చేయాలని చెప్పండి. సన్న రకాలు పండించే రైతాంగానికి ఏదైతుందో ఐదు వందల రూపాయల ప్రోత్సాహం కూడా వాళ్ళు ప్రకటింప చేయటం ఇవాళ అమలు చేయడం అనేది నిజంగా హర్షించదగ్గ విషయంగా నేను పేర్కొంటున్నాను చెప్పంటున్నా. వీళ్ళ గతంలో కూడా మరి తెలంగాణ రాష్ట్రంలో అధికారం ఉన్నటువంటి ఒక టీఆర్ఎస్ పార్టీ కానివ్వండి, బీఆర్ఎస్ పార్టీ కానివ్వండి, ఆనాడు ఏదైతే రుణమాఫీ చేయడం జరుగుతుందని చెప్పారంటే అది కేవలం వడ్డీ మాఫీ కార్యక్రమంగా మాత్రం మిగిలిపోయిందని చెప్పంటున్నాం. విడతల వారీగా రుణమాఫీ చేయడంతో చివరికి వచ్చే వరకు ఏదైతుందో అది వడ్డీ మాఫీ కార్యక్రమంగా మిగిలిపోయిందని చెప్పంటున్నాం. గత పర్యాయం ఏదైతుందో నాలుగు సంవత్సరాలు రైతాంగాన్ని ఆశల పల్లెకలో ఊరేగించి చివరికి ఏదైతుందో ఆ లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తాను కూడా రుణమాఫీ చేయలేకపోవడం దురదృష్టకరమని చెప్పంటున్నా. కానీ వాళ్ళ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతుందో లక్ష రూపాయలు కాదు రెండు లక్షల వరకు అంటే మొత్తం అరవై లక్షల రైతాంగానికి సంబంధించి ముప్పై ఒక్క వేల కోట్లు ఏదైతుందో మళ్ళీ రుణమాఫీ కింద ఏదైతుందో నిధులు మరి వెచ్చించడం వచ్చే దేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో కూడా ఏ ప్రభుత్వం వెచ్చిస్తుందని చెప్పి నేను భావిస్తాను చెప్పంటున్నాను. రైతాంగం ప్రధానం, దేశాన్ని పెట్టడన్నం పెట్టేటటువంటి వాడు రైతు. అటువంటి రైతును ఆదుకోవడం ఏదైతుందో ప్రధానంగా మరి ప్రభుత్వ బాధ్యత. ఆ బాధ్యత నిర్వహణ మరి కర్తవ్య నిర్వహణలో ఏదైతుందో ఇలా కాంగ్రెస్ పార్టీ అఖిల భారత కాంగ్రెస్ నాయకత్వం రాహుల్ గాంధీ గారి యొక్క ఆలోచనకు అనుగుణంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతుందో రైతు సంక్షేమాన్ని ప్రధానంగా ఎంచుకొని ఇలా ప్రభుత్వం ప్రభుత్వంపై ఎంత భారం పడుతుందో కాదు, భారం ఎంతైనా కానీ రైతాంగానికి అండగా నిలబడ్డప్పుడు మాత్రమే ఇవాళ పల్లె సీమలు వెలుగు చూస్తాయి. అటువంటి పల్లె సీమలను వెలుగుతో నింపాలనే ఒక భావనతోని మరి రైతాంగానికి ఈ రుణమాఫీ చేయడం చెప్పంటూ నేను ఇప్పటికైనా ఇలా ప్రతిపక్షాలు ఏదైతుందో విమర్శలు మానుకోండి దయచేసి. ఇవాళ ఏది ఏ విధమైన ఒక ఆంక్షలు లేకుండా దయచేసి గమనించండి చెప్పంటున్నా. ఏ విధమైన ఆంక్షలు లేకుండా పట్టేదారు పాస్ పుస్తకం కలిగి ఉన్న ప్రతి రైతుకు అని చెప్పంటున్నా. పట్టేదారు పాస్బుక్ కలిగి ఉన్న ప్రతి రైతుకు మీరు ఏ బ్యాంకులో అప్పెత్తుకున్నా కానీ చెప్పంటారు పంట రుణానికి సంబంధించి నువ్వు రుణవిముక్తులు చేయబడే విధంగా అందరికీ ఇవాళ ఏదైతుందో మీ బ్యాంక్ ఖాతాలో లక్ష రూపాయలు జమ చేయడం జరుగుతుందని చెప్పంటారు. ఇంత గొప్ప కార్యక్రమాన్ని మరి అమలు చేస్తున్న సందర్భంగా మరి రాష్ట్ర ప్రభుత్వము మన గౌరవ ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలపడం ప్రతి ఒక్క రైతు బాధ్యత భావించాలని చెప్పంటున్నారు.
ఆ బాధ్యతలో భాగంగా ఏదైతుందో మరి వాళ్ళ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు లక్ష్మణ్ గారు గారి యొక్క ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేపట్టి ఇందులో పాల్గొన్న రైతాంగానికి అందరూ కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తున్నా. భవిష్యత్తులో కూడా వీళ్ళు కేవలం రుణమాఫీకే పరిమితం కాకుండా రైతు సంక్షేమార్థం ఏ సమస్య ఉన్నప్పటికీ కూడా అది ఉచిత విద్యుత్ కార్యక్రమం అమలుతో పాటుగా సాగునీటి జలాలు మరి అందింప చేయడంతో పాటుగా చెప్పంటున్నా, పండించే పంటకు ప్రోత్సాహకాలని చెప్పంటున్నా. ఇవాళ విత్తన కాకుండా యావత్ భారతదేశంలో ఏదైతుందో ఇది ఒక చరిత్రాత్మకమైనట్టు దినంగా అభివర్ణించక తప్పదని చెప్పంటున్నా. ఇవాళ కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం ఎంతవరకు బడా పెట్టుబడిదారులకు అండగా నిలబడే విధంగా అదాని అంబానీ లాంటి వ్యాపారవేత్తలకు ఏదైతుందో లక్షల కోట్లు ఏదైతుందో వాళ్ళకు రుణమాఫీ చేస్తుంటే ఇలా రైతాంగం పక్షాన నిలబడి రైతాంగాన్ని అప్పుల ఊబుల నుండి వెలికి తెచ్చి తేబడే విధంగా రాహుల్ గాంధీ గారు ఏదైతున్నదో వరంగల్ డిక్లరేషన్లో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడటంతో రెండు లక్షల రూపాయల వరకు ఏకమొత్తంగా రుణమాఫీ చేయడం జరుగుతుందని చెప్పని మరి పేర్కొనడం జరిగిందో దానికి అనుగుణంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రైతు పక్షపాతి ఈరోజు ఏదైతుందో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఇలా ఏకమొత్తంగా రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేయబడే విధంగా ఈరోజు ఏదైతుందో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి దాదాపు అరవై లక్షల రైతాంగ కుటుంబాలకు మేలు అనుకూర్చబడే విధంగా ఈరోజు ఏదైతుందో లక్ష రూపాయల వరకు అందరి అకౌంట్లలో వారి బకాయి ప్రభుత్వం చెల్లింపు చేస్తూ వాళ్ళ రుణవిముక్తం చేయటం. అట్లా ఏదైతుందో రేపు ముప్పై ఒకటి జూలై నాటికి ఏదైతుందో లక్ష యాభై వేల రూపాయల వరకు ఏదైతుందో యావత్ తెలంగాణ రాష్ట్రాన్ని రైతాంగాన్ని రుణవిముక్తం చేయటం. అట్లా ఆగస్టు మాసంలో ఏదైతుందో రెండు లక్షల రూపాయల వరకు రుణవిముక్తం చేయబడే విధంగా కార్యక్రమాన్ని అమలు చేసి తలపెట్టడం. ఇది నిజంగా వాళ్ళ నా భూతో నా భవిష్యత్తు అని పేర్కొంటారు కదా, బహుశా భవిష్యత్తులో ఏం జరుగుతుందో చెప్పలేం. కానీ నాకున్న అనుభవంలో ఇంతవరకు ఏదైతుందో రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేసినటువంటి ఒక ఉదంతం మనం లేదు అని చెప్పంటారు. అది వల్ల రాహుల్ గాంధీ గారు ఎన్నికలు చేసిన వాగ్దానానికి అనుగుణంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతుందో వాళ్ళు ఏకమొత్తంగా ఈ రుణమాఫీ చేయబడే విధంగా కార్యక్రమాన్ని అమలు చేయ తలపెట్టడం జగిత్యాల జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మిత్రులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారి యొక్క ఆధ్వర్యంలో ఏదైతుందో మరి ఈ సంబరాల కార్యక్రమాన్ని నిర్వహింపజేయడం, ఇందులో పాల్గొన్నటువంటి యావత్ కాంగ్రెస్ శ్రేణులు, నాయకత్వం, రైతాంగం, ఇవాళ యువజన, అట్లాగే ఇది విద్యార్థి విభాగం అందరూ కూడా నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ ఇలా రైతాంగ సంక్షేమానికి సంబంధించి మనం బహుశా నేను కూడా తెలంగాణ రాష్ట్రంలో అమలు చేయబడుతున్న కార్యక్రమాలు దేశంలో ఎక్కడ కూడా అమలు చేయబడుతున్నాం అని చెప్పని నేను భావి భావిస్తానని చెప్పి అంటున్నా. సంబంధం లేదు.
రైతు బంధు, రైతు భరోసా కార్యక్రమం కింద యథావిధిగా అమలు కాబోతున్నది. రైతు భరోసా కార్యక్రమం అమలుకు సంబంధించి ఏదైతుందో వీళ్ళ గతంలో ఏదైతుందో సాగులో లేనటువంటి భూములకు మరి కొంత నిధులు వెచ్చించి దుర్వినియోగం కావడం జరిగింది. ఆ విధంగా దుర్వినియోగం కాకుండా ఏదైతుందో వాస్తవంగా సాగు చేయబడేటువంటి భూములకు మాత్రమే రైతు భరోసా కల్పింపజేయబడే విధంగా వీళ్ళ కేబినెట్ సబ్ కమిటీ మొత్తం జిల్లాలు సందర్శిస్తుంది. రేపు కూడా కరీంనగర్ జిల్లా కేంద్రం, ఉమ్మడి జిల్లా కేంద్రానికి వస్తుంది. రైతు భరోసా కార్యక్రమం ఏదైతుందో అది యథావిధిగా కొనసాగుతుంది. రుణమాఫీకి రైతు భరోసాకి ఏ విధంగా సంబంధం లేదు. రైతు రుణమాఫీని ఏదైతుందో జీర్ణించుకోలేక ఇలా కేటీఆర్ గారే కానీ హరీష్ రావు గారే కానీ జీర్ణించుకోలేక చెప్పంటున్నాను. భారతీయ జనతా పార్టీ నాయకులు కూడా చెప్పండి, నిన్నటి వరకు ఏదైతుందో ఏదో రేషన్ కార్డు రేషన్ కార్డు చెప్పి మాట్లాడింది. ఇప్పుడు ముఖ్యమంత్రి గారు ఏదైతుందో ఇలా రుణమాఫీకి సంబంధించి రేషన్ కార్డుకు సంబంధం లేదు. రేషన్ కార్డు కేవలం కుటుంబం ఫ్యామిలీ హోల్డింగ్ గుర్తింపజేయబడటానికి మాత్రమే రేషన్ కార్డు. పట్టేదారు పాస్బుక్ కలిగి ఉండి ఏ బ్యాంక్ అని కానివ్వండి పంట రుణం పొందినట్టు ప్రతి రైతుకు ఏదైతుందో రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేయడం జరుగుతుందని చెప్పంటున్నారు. ఇలా గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం చేయలేని కార్యక్రమం ఇలా కాంగ్రెస్ పార్టీ చేయడంతో ఏదైతుందో జీర్ణించుకోలేక మాట్లాడుతూ జీర్ణించుకోలేక మాట్లాడుతున్నామని చెప్పంటారు. ఒకసారి మిత్రుడు కేటీఆర్ గారే కానీ హరీష్ రావు గారే కానీ నేను ఎవరు మీరు ఏం మాట్లాడితే ఒకసారి గుర్తు చేసుకోండి అని చెప్పంటారు. ఇప్పుడు మిత్రుడు లక్ష్మణ్ గారు చెప్పిండ్రు, మీరు ఫిఫ్టీన్త్ ఆగస్టులో అమలు చేసినట్టయితే హరీష్ రావు గారు రాజీనామా చేస్తా అని చెప్పన్నాడు. మరి రాజీనామా పత్రం ఎక్కడో మాకు తెలియదు చెప్పంటున్నా. వీళ్ళ ఫిఫ్టీన్త్ ఆగస్ట్ కాదు, వీళ్ళ జూలై ఎయిటీన్త్ అని చెప్పంటున్నా. ఇవాళ లక్ష రూపాయలు రుణమాఫీ అయిపోతుందని చెప్పంటున్నా. రేపు ఆగస్టు మాసానికి ఏదైతే రెండు లక్షల రూపాయలు రుణమాఫీ కాబోతుందని చెప్పంటున్నా. ఇది యావత్ భారతదేశ చరిత్రలో యావత్ భారతదేశ చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖింపబడ్డట్టు ఒక కార్యక్రమం చెప్పంటున్నా. యావత్ భారతదేశ చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించబడేటువంటి కార్యక్రమం ఇలా తెలంగాణ రాష్ట్రంలో అమలు చేయబడుతున్నది. రైతాంగానికి సంబంధించిన రుణమాఫీ రెండు లక్షల రూపాయల వరకు ఏకమొత్తంగా అమలు చేయబడడం బహుశా ఎవరు కూడా ఊహించుండని చెప్పంటున్నా. ఇది కేవలం ఎన్నికల వాగ్దానానికే పరిమితం అవుతుందని చెప్పి భావించిండ్రు. కానీ ఆ విధంగా కాకుండా రైతాంగాన్ని అప్పుల ఊబిలోకి వెనక్కి చేయబడే విధంగా అటు భారతీయ జనతా పార్టీ ఏదైతుందో బడా పెట్టుబడిదారులు పారిశ్రామికవేత్తలకు మాత్రమే మరి రాయితీ కల్పించబడే విధంగా ఆలోచిస్తుంది. రైతు గురించి ఎన్నడూ ఆలోచన చేయదని చెప్పంటున్నా. కాంగ్రెస్ పార్టీ రైతాంగం రైతు కూలీ అని చెప్పంటున్నాం. ఏ విధంగా రైతు శ్రేయస్సు ప్రధానంగా భావిస్తామో రైతు కూలీ శ్రేయస్సు కూడా మాకు అంతే ప్రధానం అని చెప్పంటున్నాం. రైతు కూలీలకు ఉపాధి కల్పనలో భాగంగా ఇలా జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం అని చెప్పంటున్నా. ఇలా గ్రామీణ ప్రాంతంలో దేశంలో పేదవాడికి మరి పట్టెడన్నం లభించబడే విధంగా ఏదైతుందో జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం అమలు చేయబడుతుందంటే అది కాంగ్రెస్ పార్టీ యొక్క ఘనత. శ్రీమతి సోనియా గాంధీ గారు యూపీఏ చైర్పర్సన్ గా మరి వారు చేపట్టిన కార్యక్రమం చెప్ప చెప్పక తప్పదని చెప్పంటున్నా.
నలభై లక్షల నలభై లక్షల రైతులు లక్ష రుణం వరకే ఉన్నారు. కానీ పదకొండు లక్షల మంది రైతులు మాత్రమే.